హాయ్ అండి, welcome back to Umasilks 9866 అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ రోజు అయితే మంచి బనారసి ఫ్యాన్సీ క్యాట్లాగ్ శారీస్ అయితే చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. ఫెస్టివల్కి వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళైతే చూడండి. బట్ శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా. చాలా చాలా బాగున్నాయండి. మంచి ట్రెండింగ్ శారీస్ అండి, సూపర్గా ఉన్నాయండి. మంచి ఫ్యాన్సీ బనారసి శారీస్ మేడం, ఎక్సలెంట్గా ఉన్నాయండి. బట్ చాలా లైట్ వెయిట్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా లైట్ వెయిట్ శారీస్, సూపర్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి అయితే. ఇలా చూడండి, పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. ఇలా మనకి పైకి వచ్చేసి స్మాల్ బార్డర్ అండి, కిందికి వచ్చేసి అయితే మనకి బార్డర్ ఇలా కాంట్రాస్ట్ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉంది మేడం. మంచి జరీ వీవింగ్ ఉంటుందండి శారీలో వచ్చేసి. బనారసి ఫ్యాన్సీ శారీ మేడం, ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ శారీ అండి. సూపర్గా ఉంది మేడం శారీ వచ్చేసి అయితే. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది మేడం. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ కూడా మనకి కాంట్రాస్ట్లో అయితే ఉంటుంది. నావీ బ్లూ పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి నావీ బ్లూనే వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి నావీ బ్లూనే. బార్డర్ అయితే ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్లో మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి మంచి జరీ వీవింగ్లో ఉందండి. ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేసి అయితే. చాలా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉంటుంది. బట్ కలర్ చార్ట్ అయితే నిజంగా ఎంత బాగున్నాయంటే శారీలో సూపర్గా ఉన్నాయండి, ఓకేనా? చాలా చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసి అయితే, ఓకేనా? ఈ శారీలో మనకి టోటల్గా జరీ వీవింగ్, జరీ బూటా ఉంటుంది చూడండి. ఇలా చాలా చాలా లుకింగ్ మాత్రం సో బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. నెక్స్ట్ వన్ కలర్ అండి, purple with lemon yellow colour combination. మంచి purple with lemon yellow colour combination. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. బట్ యథావిధిగా శారీస్లో పళ్ళు అనేది బ్లౌజ్ అనేది మనకి బార్డర్ అయితే ఏదైతే వస్తుందో సేమ్ అదే కాంట్రాస్ట్ మనకి పళ్ళు బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అయితే మనకి next one colour purple with lemon yellow colour combination అండి. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో, ఓకేనా? మొత్తం శారీ అంతా ఓపెన్ చేయట్లేదు, ఒక్క శారీ అయితే చూపించాను కదా. యథావిధిగా ప్రతి శారీది కూడా అలాగే బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ కలర్ అండి, మంచి రాణి పింక్ కలర్, టమాటా రాణి పింక్ కలర్ కాంబినేషన్కి డార్క్ పర్పుల్ అండి. డార్క్ పర్పుల్లో ఉందండి. సూపర్గా ఉందండి కలర్ వచ్చేసి అయితే చాలా బాగుంది. ఎంత బాగుందో. బట్ బార్డర్ వీవింగ్ కూడా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఫ్రిల్స్ కూడా మనకి ఇలా ఎలా వేస్తే అలా ఫ్రిల్స్ కూడా వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ వచ్చేసి అయితే. మేడం పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అయితే చూపించేస్తున్నాను, ఒక్కసారి చూడండి.
మంచి కలర్ చార్ట్ మేడం. శారీ వచ్చేసి అయితే మంచి కలర్ చార్ట్ అండి, సూపర్గా ఉంది మేడం. ఇది పళ్ళు పార్ట్ అండి, మంచి జరీ వీవింగ్తో. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చూసారా ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. ఈ శారీస్ని అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు. బట్ లుకింగ్ మాత్రం సో బ్యూటిఫుల్గా ఉన్నాయి మేడం. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి ఏవైనా కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి మేడం. నెక్స్ట్ వన్ కలర్ అండి, మంచి పికాక్ బ్లూకి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ పింక్లో ఉంది, మెరూన్ పింకిష్ ఉందండి. Pink colour combination, peacock blue with maroon pink colour combination అండి. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇందులో వచ్చిన ప్రతి సారీ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంది మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కలర్ చార్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఓకేనా? చాలా చాలా లైట్ వెయిట్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి చాలా చాలా light weight saris. Next one colour అండి, మెజంతా పింక్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ కలర్ చార్ట్ మేడం. ఇది వచ్చేసి అయితే మనకి చాలా చాలా different colour combination. Magenta pink colour కాంబినేషన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. పైన స్మాల్ బార్డర్ మేడం, ఏదైనా కూడా మనకి స్మాల్ బార్డర్. బ్లౌజ్ పార్ట్ మనకి పళ్ళు పార్ట్ మాత్రం బార్డర్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది మేడం. పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ మాత్రం బార్డర్ కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. ఈజీగా క్యారీ చేయొచ్చండి, నిజంగా అంత స్మూత్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా. నెక్స్ట్ వన్ దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ మేడం. ఇది కూడా yellow with brown colour combination. ఇందులో కూడా మనకి 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఎంత బాగుంది చూడండి, జరీ వీవింగ్ అనేది చాలా చాలా సాఫ్ట్గా సూపర్గా ఉందండి. బట్ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంది మేడం. ఇలా చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. ఓకేనా? చూడండి, yellow with brown colour combination అండి. పళ్ళు ప్లస్ బ్లౌజ్ అనేది మనకి ఇలా సేమ్ అయితే వస్తుంది మేడం. ఇలా బ్రౌన్ కలర్ కాంబినేషన్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే ఇలా సేమ్ అయితే వస్తుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది వచ్చేసి అయితే మనకి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది మేడం, సూపర్గా ఉంటుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఎల్లో విత్ మంచి బ్రౌన్ మేడం. ఇలా చూడండి. ఓకేనా? దీంట్లో 3 కలర్ చార్ట్ అయితే ఉంది మేడం. ఈ ప్యాటర్న్లో 3 కలర్ చార్ట్ ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. This is next one colour, peacock బ్లూలోనే మంచి పింక్ కలర్ కాంబినేషన్. పళ్ళు అనేది బ్లౌజ్ అనేది ప్రతి దానికి ఒకే విధంగా అయితే వస్తుంది మేడం. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, అంత బాగున్నాయండి. ఈ ఫెస్టివల్కి అయితే శారీస్ సూపర్గా ఉంటాయి మేడం. మంచి ట్రెడిషనల్ లుకింగ్లో ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. ఇలా చూడండి ఎంత బాగుందో. ఓకేనా? పికాక్ బ్లూకి pink colour combination madam. Peacock బ్లూకి pink colour combination. Next one colour వచ్చేసి అయితే మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్, ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి.
మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ బార్డర్ సూపర్గా ఉందండి మేడం. ఎంత బాగుందంటే శారీ వచ్చేసి అయితే చూడండి, చాలా నీట్గా షైనింగ్ కూడా సూపర్గా ఉంది మేడం. ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ చూడండి. బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఓకేనా? పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ అనేది మనకి సేమ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి పర్పుల్ కలర్లోనైతే వస్తుంది. చాలా బాగుంటుందండి. మంచి క్యాట్లాగ్ శారీస్ మేడం ఇవి. బనారసి ఫ్యాన్సీ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఎంత బాగున్నాయో చూసారు కదా. ఈ క్యాట్లాగ్లో మీకు ఎలాంటి శారీ అంటే ఏ కలర్లో శారీ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది మేడం. శారీ కాస్ట్ వచ్చేసి అయితే just 1350 free shipping madam. 1350 రూపాయలు free shipping all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. సూపర్గా ఉందండి శారీ వచ్చేసి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఈ రోజు క్యాట్లాగ్ శారీస్ అన్నీ చూసారు కదా. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్కి వచ్చేసేయండి మేడం. ఓకేనా? Thank you అండి. Thank you for watching sister. Saris నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. ఓకేనా? Thank you అండి. బాయ్.